pkl season twelveలో గుజరాత్ జైంట్స్తో జరిగిన మ్యాచ్లో తెలుగు టైటాన్స్ అద్భుతమే చేసింది అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఓడిపోయిన ఐదు మ్యాచ్ల్లోనూ మొదటి ముప్పై నిమిషాలు అదరగొట్టి చివరి పది నిమిషాల్లో చతికిలపడి మ్యాచ్లు ఓడిపోయిన టైటాన్స్ ఈ మ్యాచ్లో మాత్రం చివరి పది నిమిషాల్లో అద్భుతమైన కంబ్యాక్ ఇచ్చి ఒక్క పాయింట్ తేడాతో మ్యాచ్ని గెలిచి ఫ్యాన్స్కి మంచి ట్రీట్ ఇచ్చారు. సెకండ్ హాఫ్లో అనూహ్యంగా సబ్స్టిట్యూట్గా వచ్చిన షాద్లు తెలుగు టైటాన్స్కి షాక్ ఇచ్చాడు. ఈ సర్ప్రైజ్ని ఎక్స్పెక్ట్ చేయని తెలుగు టైటాన్స్ ఆల్మోస్ట్ మ్యాచ్ని గుజరాత్కి అప్పజెప్పేశారు. అయితే చివరి పది నిమిషాల్లో పక్కా ప్రణాళికతో కలిసికట్టుగా ఆడిన టైటాన్స్ గుజరాత్ని ఆల్అవుట్ చేసి విజయం సాధించారు. ఇక మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే గుజరాత్ ఫామ్లో లేని షాద్లు లేకుండా బరిలోకి దిగగా రెండు టీమ్స్ యొక్క రైడర్స్ స్లోగా స్టార్ట్ చేశారు. విజయ్ మొదటి రైడ్లోనే బోనస్తో స్టార్ట్ చేయగా గుజరాత్ మెయిన్ రైడర్ రాకేష్ రెండుసార్లు డూఆర్ డైలో బోనస్ సాధించలేక అవుట్ అయ్యాడు. రెండు టీంలు కూడా డూఆర్ డై స్ట్రాటజీతో ఆడడంతో ఫస్ట్ హాఫ్ ముగిసేసరికి స్కోర్ పన్నెండు పదితో టైటాన్స్ రెండు పాయింట్స్ లీడ్లో ఉంది. కానీ సెకండ్ హాఫ్లో అనూహ్యంగా రైడర్గా మ్యాట్ పైకి వచ్చిన షాద్లు మొదటి రైడ్లోనే రెండు పాయింట్స్ సాధించి తర్వాత వరుస రైడ్స్లో పాయింట్స్ సాధించడంతో కేవలం ఐదు నిమిషాల్లోనే తెలుగు టైటాన్స్ని ఆల్అవుట్ చేసి షాక్ ఇచ్చాడు. దీంతో ఒక్కసారిగా గుజరాత్ ఫైవ్ పాయింట్ లీడ్లోకి వచ్చింది. ఆలిన్ తర్వాత తేరుకున్న టైటాన్స్ పక్కా స్ట్రాటజీతో ఆడి షాద్లుని ట్యాకిల్ చేసి బయటికి పంపగా తర్వాత do or die రైడ్లో భరత్ రెండు పాయింట్స్ సాధించి షాద్లుని రివైవ్ అవ్వకుండా గుజరాత్ని ఆల్అవుట్ చేసి అద్భుతమైన కంబ్యాక్ ఇచ్చారు. ఈ మ్యాచ్లో ఇదే టర్నింగ్ పాయింట్గా చెప్పుకోవచ్చు. ఇక చివర్లో రైడింగ్ వచ్చిన షాద్లుని భరత్ ఒకసారి, శుభం షిండే ఒకసారి ట్యాకిల్ చేసి గుజరాత్కి కంబ్యాక్ అయ్యే అవకాశం ఇవ్వకుండా ఒక్క పాయింట్ లీడ్తో మ్యాచ్ని గెలిచారు. రైడింగ్లో భరత్ తొమ్మిది పాయింట్లు, విజయ్ ఏడు పాయింట్లు స్కోర్ చేయగా డిఫెన్స్లో శుభం నాలుగు, అంకిత్ మూడు ట్యాకిల్స్ చేసి విజయంలో కీలక పాత్ర పోషించారు. ఇక ఈ విజయంతో తెలుగు టైటాన్స్ పాయింట్ టేబుల్లో ఫోర్త్ ప్లేస్కి రాగా తెలుగు టైటాన్స్ తదుపరి మ్యాచ్ పాట్నాతో ముప్పై తారీఖు రోజున ఉంది.